బొంజాలి నువ్వా? వాసి బంజాయి పార బంజాయి. అరేనమ్మా, ఈ నా కొడుకే కదా అప్పటి నన్ను ఒక్కడే ఉన్నప్పుడు కొట్టాడా కొడుకు? ఈడు ఒక్కడే బాగా చిక్కడా కొడుక, మా ఇంట్లో దొరకొచ్చి నేను ఉండే కొడుకు నువ్వు. కాదేలే, వాడు నన్ను కొట్టాడులే, వాడిని కొడదాం నా ఫోన్ చెప్తే కదా నన్ను వాడు కొట్టాడని కాసా. వాడు ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు, వాడిని కొట్టాలి దాని ఫోన్ అందాడే.
ఎవడలే పదంపా.
ఏ వాంతనే ఏదో ఒక రంగు తీసుకొచ్చింటాడు, వాంతనే ఒక ఉందా?
అవునలే, నన్ను ఇప్పుడు కొట్టాడే రేపు చంపుతాడా చచ్చిపోతా మీకు ఆశలు దేనికోసం అని కాసి వాడిని ఏమన్నారు కదలే. కానీ అయ్యి చెప్తాను, అయ్యి ఉంటే నైన్ వస్తుంది కదలే.
అట్టగా తమా అట్టగా తమా వస్తామా, ఏదో ఒక రంగు మోసుకొచ్చింది దాని ముండా.
నేను పోతానలే దగ్గర రాసి
రైట్. కాదులే, వాడు కూడా కానీ పైగా తొన్నతంపలే అయ్యుంటే వాడిని పోయి ఉండే మన మన్నలు ఉండక సేమ్ ఏం చేయలేకుంటే మనం ఎట్లా పోదాందలే. వన్ అవడం పైగా తొన్నతందా. ఆగలేతమా, ఎవడలేడు పదంపా.
దా పోదాం.
రైట్. ఆగలేతమా, ఆగలేతమా, ఎవడలే వాడు తొన్నతంపా.
ఆడున్నాడు వాడిని తొనతందానే దా పోదాం దా.
అంపా ఎవడాడు పా.
ఇప్పుడు కాదు ఇంకా
ఏమన్నా ఉక్క కొట్టాంగ ఉక్క కొట్టిస్తున్నారు ఇప్పుడు.
నువ్వుగా కొట్టించుకున్నా అంతే ఇప్పుడు టప్ప టప్ప.
సెకండ్లు పెట్టి వచ్చింటాడు.
సెకండ్ లేదు, దా స్టార్ట్ చేసి దానిగా దానిగా ఆపో ఈడ చూడు, ఈడ కొట్టండి కొట్టండి.
పా చాలు.
చేసి
నవ్వితే అట్లా ఇప్పుడు
లేదు, అది అయిపోయింది కొట్టేకాడికి.
ఇప్పుడు వాడిని తీయాల, ఇప్పుడు విని తీయాల, మరి విని తీయాల. ఈ పది శనివారం కాబట్టి కొడుకులు ఈ పొద్దు కొట్టేయాలనే
ఇది ఉందిలే, ఆ తర్వాత పెడదాం, మధ్య మధ్యలో పెడతాను కదా. ఇప్పుడు ఆగండి, మా మాట్లాడుకునేదే
నువ్వా?
వీడియో తీయాలి ఇప్పుడు మనం వీడియో తీయాల.
ఏ నువ్వు బంచేతన్నా,
వీడియో తెలుసు కదా నువ్వు దాలే, నీ తర్వాత అవుతుందా?
నువ్వు ఈ ఫస్ట్ శనివారం అయిన దానికి నన్ను కొట్టారు కదా నువ్వు అనాలా?
వద్దులే, చెల్లిదా చెల్లి బాగాదేలే, ఇప్పుడే అంటుకునేది వాళ్ళు అంటుకుని మనం మనం ఇంకా
అటుకాలే ఈ ఫస్ట్ శనివారం కాబట్టి నన్ను తొట్టారు కదా ఇదే.
కాదేలే కాదు, ఆగండి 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 నన్ను దప్ప తప్ప ఇట్లా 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 అనండి, బెదిరి బెదిరి చేయండి పట్టుకున్నా చెల్లి ఇట్లా దండి. ఓకే ఇటు ఇటు అనండి, కొట్టడు ఆపండి, కొట్టేది అట్లా. ఆగండి ఆగండి అన్న,
ఆగండి ఆగండి, ఏ ఆగండి, ఏమి అట్లా కొడతారా?
నంది నంది ఇప్పుడు నిన్న ఏం మాట కొడతావంటావా? నా అఫదు ఒక్కడే ఉంటా, నువ్వు కొట్టలేదులే, దానికే మా అన్నలు దొరకొచ్చానా నేను దొన్నాకే.
అట్లలా
ఆ పాట ఏంటి కొట్టేదంటావా? అఫద నన్ను ఒక్కడే ఉన్నప్పుడు నువ్వు కొట్టలేదు నన్ను, దానికే మా అన్నలు దొరకొచ్చానా నేను కొట్టాకే. కొడక మా అన్నలు దొరకొచ్చి నేను తొన్నేమి ఇప్పుడు మనం పోతాం ఇంకా. ఇప్పుడు స్టార్ట్.
కాదులు కొడుకులా, ఇప్పుడు నన్ను శనివారం కొట్టుకుని కొట్టుకున్న దానికోసం మీరు కొట్టేకొచ్చారు కదా కొడుకు. కాదులు కొడుకులా, నన్ను శనివారం కొట్టడానికి కానీ మీరు కొట్టేకొచ్చారు కొడుకులా. శనివారం ఎందుకు బతుకు వేరే కొడుకులా, మీరు లేకుండా మీకు కత్తి ఉంటున్నారు కొడుకులా, ఫోన్ ఫోన్ కొడుకులా.
ఒరే వాడు చిన్నారు ఎవరిని కొట్టలేనండి, మీరు కొట్టేస్తాను
వద్దు చిన్న, ఏం ఊకునా కొడితే చచ్చిపోతాడు వాడు.
అంటే మీరు ఏడవనండి, నన్ను ఒక్కడే కొట్టేస్తానన్నా, నన్ను ఒక్కడే కొట్టేస్తాను ఈడేమనండి.
ఏ వద్దు చిన్న, వద్దు వద్దు వద్దు, ఏ వద్దు వద్దు.
అంటే మీరు ఏడేమనండి, వాడు ఒక్కడే.
చట్
అంటే మీరు ఏడవనండి, నన్ను ఒక్కడే పోయి వాడిని కొట్టుకేసి వస్తానా? ఈడేమనండి, మీరు ఏడవనండి, నన్ను కొట్టుకేసి వస్తానా?
ఏ వద్దు చిన్న, ఏ వద్దు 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 వద్దు.
షట్
కొడుక నువ్వు ఒకటి నా
షట్.
కొడుక నువ్వు ఒకటి చిక్క నాడు ఒకటి ఇప్పుడు చూస్తున్నాను దాని కొడుక. ఏ ఏ కొడుక ఏ.
వల్ల పోయినా మైనోళ్ళు దొరకొస్తారు మీరు, మైన కొడుక మైనోళ్ళు దొరకొస్తాను ఈడేమండి నువ్వు.